Hello all, welcome to my channel. ఈరోజు ఆనపకాయతో మంచి డీటాక్స్ డ్రింక్ తయారు చేస్తున్నాను. ఆనపకాయని కడిగి తొక్క తీసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీరని కూడా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక జార్లో ఈ కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసుకొని, కొత్తిమీర కూడా వేసుకొని, కొద్దిగా నీళ్లు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు వేయడం వలన ఆనపకాయలో జ్యూస్ అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని వడకట్టుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసుకుని వడకట్టుకుంటే జ్యూస్ అంతా కూడా గిన్నెలోకి వస్తుంది. ఈ పల్పు అంతా కూడా పై స్ట్రైనర్లో ఉండిపోతుంది. ఆనపకాయ జ్యూసు ఏది లేకుండా డైరెక్ట్గా తాగొచ్చును, కానీ ఎవరు అంత ఇంట్రెస్ట్గా తాగలేరు దాన్ని. అందుకని దాన్ని కొంచెం టేస్టీగా చేసుకుంటే ఇంట్రెస్ట్గా తాగొచ్చును. ఇప్పుడు అది టేస్ట్కి ఏం వేయాలో చూపిస్తాను నెక్స్ట్. ఇప్పుడు ఈ పల్ప్ అంతా కూడా ఇలాగ పైన ఉండిపోతుంది. ఈ మిగిలిన పల్పుని రోటీ పిండిలోను దేంట్లో అయినా అట్లలోను ఎందులో అయినా కలుపుకొని వాడుకోవచ్చు, వేస్ట్ ఏం అవ్వదు అది. ఇప్పుడు ఇగో జ్యూస్ అంతా సెపరేట్ అయిపోయింది. ఇందులో కొద్దిగా నిమ్మకాయ రసం, క్వాంటిటీని బట్టి మీరు తినే పులుపుని బట్టి నిమ్మకాయ రసం వేసుకోవచ్చును. కొద్దిగా జీలకర్ర పొడి, జీలకర్ర పొడి డైజెషన్కి చాలా మంచిది. కొద్దిగా పెప్పర్, పెప్పర్ వల్ల మంచి స్పైసీ టేస్ట్ వస్తుంది. కొంచెం బ్లాక్ సాల్ట్, ఇవన్నీ వేసి కలిపేసి సర్వ్ చేస్తే ఒక మంచి కూల్ డ్రింక్ లాగా ఉంటుంది. ఇది చాలా టేస్ట్ బాగుంటుంది. పులుపు, మంచి పెప్పర్ టేస్ట్, నిమ్మకాయ పులుపు, కొత్తిమీర ఫ్లేవరు అన్నీ కలిసి జ్యూస్ చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ ఇది తాగితే చాలా హెల్త్కి చాలా మంచిది ఇది. Thank you for watching.